Praise the lord. పరిశుద్ధుడు మహాగణుడైనటువంటి మన దేవుని పేరట ఈ రోజున వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు వాక్య ధ్యానంలో ఒక మంచి విషయాన్ని మీకు చెప్తా, అలాగనే మీకు ఒక దర్శనం చెప్తా. యమా ఉంటుంది దర్శనం, యమా ఉంటుంది దేవుని దర్శనం. పోయిన నవంబర్ నెల, మొన్న పోయిన నెల 15వ తారీఖు ముందు వచ్చినటువంటి దర్శనం. ఈ దర్శనంలో దేవుని శక్తి కనపడుతుంది. అలాగనే దేవుడు యేసు ప్రభు చెప్తాడు, నా తండ్రి నా సొంత తండ్రి అని చెప్తాడు. ఈరోజు మనం కూడా ఆ విషయాన్నే ఇప్పుడు నా జీవితంలో జరిగినటువంటిది కాబట్టి సొంత తండ్రి అని చెప్పవచ్చు, మనం కూడా చెప్పవచ్చు. మొన్న మొన్నే జరిగింది. ఈరోజంతా తారీఖు 18, 18 అంటే నెల రోజుల కింద జరిగింది, దగ్గర దగ్గర నెల రోజుల కిందట నా జీవితంలో దేవుడు జరిగించినటువంటి ఆయన కార్యాన్ని లేఖనాలు ధ్యానం చేసుకుంటా ఈరోజు వాక్యంలో మనము చూద్దాం. మొదటగా ఈరోజు మన వాక్య ధ్యానము యోబు గ్రంథంలో నుంచి 24వ అధ్యాయము 25వ అధ్యాయము, 24 కాదు 25వ అధ్యాయము 4వ వచనం. నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? నిజమే చెప్పాలంటే మనుషుల మధ్యలో మనుషులుగా చలామణి అయ్యే మనము ఆకాశ మహాకాశాలు వచ్చి దేవుని ముందు నిలబడితే ఆయన ఇట్లా అంటే తొలగిపోతాయి. ఆకాశము అలాగనే భూమి ఆయన సన్నిధిలో ఇట్లాగంటే తొలగిపోతాయి అవి. అంతటి శక్తిమంతుని ముందు మనం పోయి, స్త్రీకి పుట్టినటువంటి మనము పోయి నీతిమంతునిగా ఆయన ముందు నిలబడేటువంటి దాఖలాలు లేవు. మన జీవితం ఎలాగుంటుందంటే, పెద్ద గాలి పెడితే ఆ గార్డెన్లో పోయి చూస్తే గడ్డి ఎగిరిపోతుంది, పెద్ద గాలికి ఎగిరిపోతుంది. అటువంటి స్థితి మనది.
పెద్ద సుడిగుండాలు, పెద్ద అల్లకల్లోలం లాంటి స్థితిగతులు మన జీవితంలో ఎదురైతే కొట్టుకుపోతాం, వాటితో పాటు కొట్టుకుపోతాం. ఈ జీవితం కలిగిన మనం సర్వోన్నతుడైన దేవుని ముందు నిలబడి అట్లాగా ఇట్లాగా ఏదో పెద్ద గొప్ప స్థితిమంతులము, భాగ్యవంతులము అని మన ప్రాణానికి మనకే దిక్కు లేదు, గ్యారంటీ లేదు. దేవుని ముందు, అంతటి శక్తిమంతుని ముందు నిలబడి మాట్లాడే పరిస్థితులే లేవు. అసలు నిలబడేటువంటి స్థితే మనది కాదు. ఆమేన్. ఈ మనుష్యుడు దేవుని దృష్టికి ఎట్లాగా నీతిమంతుడు అవుతాడు? ఇప్పుడు ఆలోచన చేయండి, దేవుని దృష్టికి ఎట్లా నీతిమంతుడు అవుతాడు? ఎలాగవుతాడంటే, యేసు ప్రభు చెప్పినట్లు నేను చెప్పినటువంటి మాటల యందు విశ్వాసం ఉంచితే మీరు నిత్య జీవంలోనికి వెళ్ళటమే కాక మరణమును రుచి చూడరని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయన చెప్పేటువంటి మాటల యందు విశ్వాసం ఉంచితే ఆ మాటలు మనుషునికి నిత్య జీవాన్ని కలుగజేస్తాయి. ఇదేనా? ఇదిగో ఇదే కాదు, దేవుడు కూర్చునే సింహాసనం ఉంటుంది కదా, డైరెక్ట్గా పోయి ఆ సింహాసనం మీద కూర్చునేటువంటి స్థితిని ఈరోజు ఈ మాటలు వినటం ద్వారా దేవుడు మనకి కలుగజేసిండు. ఆమేన్. ఈ మాటలు వినటం ద్వారా దేవుడు మనకి ఈ స్థితిని కలుగజేసిండు. ఇప్పుడు దర్శనం చూద్దాం. ఆ తర్వాత ప్రభు చెప్పినటువంటి వాక్యాలు ధ్యానించినట్లయితే పురుగు వంటి యాకోబు దేవుని ముందు నిలువలేడు అనే మాట సత్యమని అర్థమవుతుంది. అటు తర్వాత యేసు ప్రభు చెప్పినట్లు ఆయన మాటని మనము గైకొంటే దేవుని సింహాసనం మీద కూర్చునే స్థితి మనకి కలుగుతుందని తెలిసిపోతుంది. పోయిన నెల 15వ తారీఖు ముందు ఒక దర్శనం వచ్చింది. దర్శనం చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినండి, అర్థమవుతుంది. ఆ దర్శనంలో నాకు తెలిసినటువంటి ఒక సిస్టర్ ఉంది. ఆమెకి అన్నీ చెప్తా ఉంటా, దేవుని గురించి అన్ని విషయాలు చెప్తా ఉంటా, ఇలా ఉండాలా, ఇలాగుండాలి, ఇలాగుండాలని. అయితే ఆ దర్శనం తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, చెప్పినట్లుగా ఆమె ఉండటం లేదు అనేటువంటి విషయం నాకు అర్థమైంది. ఇక ఇప్పుడు దర్శనంలో చూద్దాం. దర్శనంలో ఏం జరుగుతూ ఉన్నదంటే, నేను దేవుని గురించి ఏ మాటలైతే చెప్తూ ఉన్నానో ఆ సిస్టరు అటువైపు నుంచి ఆమె ఇంట్లోకి వెళ్ళటానికి వస్తూ ఉంది. వస్తూ ఉంటే ఆమె ఇంటి దగ్గర గుమ్మానికి అడ్డంగా ఆ ఇంటికి సంబంధించినటువంటి ఆ ఓనర్, ఆమె కూడా ఆడామనే, ఆ ఇంటి ఓనరు ఈ సిస్టరు ఇంటికి పోకుండా అడ్డంగా కూర్చొని ఉన్నది. ఆ ఇంటి ఓనర్ అట్లాంటిదే, పనికి మాలింది. ఒక్క మాటలో చెప్పాలంటే పనికి మాలింది. ఆ పనికి మాలింది సిస్టరు వాళ్ళ ఇంట్లోకి పోవటానికి దారి లేకుండా అడ్డంగా కూర్చొని ఉంది. ఇట్లా కూర్చొని ఉంది. సిస్టర్ ఏం చేసింది, ఈ ఓనర్ ఉంది కదా, ఓనర్ ఇంటిలో నుంచి ఇంకొక గుమ్మంలో నుంచి సిస్టర్ ఇంట్లోకి పోవటానికి దారి ఉంది. ఆ సిస్టర్ ఏం చేసిందంటే ఆ ఓనర్ ఇంట్లో నుంచి ఇంకొక గుమ్మం ద్వారా సిస్టర్ ఇంట్లోనికి పోతా ఉన్నది. పోయేటప్పుడు నేను ఆ సిస్టర్ పాదాలను చూస్తే నేను వేసుకునేటువంటి స్లిప్పర్స్, మీ అందరికీ తెలుసు, పేరగాని తెలుసు కదా స్లిప్పర్స్. ఆ స్లిప్పర్స్ సిస్టర్ వేసుకొని ఆ ఇంటి ఓనరు ఇంటిలో నుంచి వేరే గుమ్మం ద్వారా ఈ సిస్టర్ ఏం చేస్తూ ఉన్నదంటే ఆమె ఇంట్లోకి వెళ్తూ ఉంది. ఆమె ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఇదంతా నేను సిస్టరు ఇంటి గుమ్మం ముందు నిలబడి చూస్తూ ఉన్నా. ఈ పనికి మాలిన ఇంటి ఓనరు ఆ సిస్టర్ ఇంటి గుమ్మానికి అడ్డంగా నిలబడి అటు పోవటానికి రాకుండా వెళ్ళటానికి లేకుండా పోవద్దు రావద్దు అన్నట్లుగా అడ్డం కూర్చొని ఉంది. నేను ఆ సిస్టరు ఇంటి గుమ్మానికి ఎదురుగా నిలబడి ఉండి ఇవన్నీ చూస్తా ఉన్నా. చూస్తూ ఉంటే ఇక సిస్టర్ ఏం చేసింది, ఆ ఓనరు ఇంటి గుమ్మంలో నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి రెండవ గుమ్మంలో నుంచి వచ్చి సిస్టర్ ఇంట్లోకి వెళ్తూ ఉండటం ఆ పనికి మాలిన ఓనర్ చూసింది. చూసి అక్కడే ఉన్నటువంటిది ఏం చేసిందంటే, నీ సంగతి చెప్తా అని మాట్లాడి, నీ సంగతి చెప్తా అని లెగిసి వాళ్ళ ఇంట్లోకి వెళ్లకుండా వాళ్ళ ఇంటి పక్కనే బాత్రూమ్ ఉంటుంది, బాత్రూంలోకి పోయినట్టు కనిపించింది. బాత్రూంలోకి పోయింది, చిన్నగా బాత్రూంలోకి పోయింది. పోయిన తర్వాత ఆ బాత్రూంలో నుంచి ఒకడు పౌరుషంతో కోపంగా పరుగు లాంటి నడకతోటి ఈ సిస్టరు గుమ్మం ద్వారా ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఉన్నటువంటి ఆ సిస్టర్ని కొడతా ఉన్నాడు. వాడు వాడిని నేను ఎప్పుడు చూడలే అంతకుముందు, కొడతా ఉన్నాడు. కొడతా ఉంటే నేను పరుగు పరుగునొచ్చి సిస్టర్ను కొడుతున్నటువంటి వాడిని నేను కొట్టడం మొదలుపెట్టా.
కొట్టి మెత్త కొడుతూనే ఉన్నా, కొట్టి ఈడ్చుకొని పోతా ఉన్నా. ఆ సిస్టర్ ఇంటిలో నుంచి గుమ్మంలో నుంచి ఈడ్చుకొని పోతా పోతా సిస్టరు ఇంటి గుమ్మం దాటిన తర్వాత ఏదంటే ముళ్ళుగర్ర తెలుసు కదా మీకు, పల్లెటూరులో ముళ్ళుగర్ర అంటారు. ముళ్ళు కర్ర, ముళ్ళు గుచ్చుంటుంది. మీకు ఇంకా అర్థం కావాలంటే దీపావళి అప్పుడు ఈ రాకెట్ లాగా ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది, పైకి ఉంటుంది, కింద ఒత్తు ఉంటుంది, దానికి ముట్టిస్తే అట్లా వెళ్ళిపోతుంది. అట్లాంటి ముళ్ళు లాంటిది ఒక కట్టె ఉన్నది, ముళ్ళు గుచ్చున్నది ఆ కట్టెకి. ఆ వాడిని ఈడ్చుకొని పోతా సిస్టర్ ఇంటి గుమ్మం దాటిన తర్వాత ఆ ముళ్ళు లాంటి కట్టెని నా చేత్తో పట్టుకొని వాడిని కొట్టుకుంటా పోతూనే ఉన్నా. కొట్టుకుంటా ఈడ్చుకుంటా పోయి ఈ పనికి మాలిన ఓనర్ ఉందిగా, దాని ఇంటి గుమ్మంలో నుంచి లోపలకు చూస్తే ఎవరు కనపట్లా, ఎవరు కనపట్లా. ఇంక నేనేం చేసేవాడిని అట్లాగనే ఈడ్చుకొని లోపల ఆ పనికి మాలిన ఇంటి ఓనర్ ఉందిగా దాని ఇంట్లోకి అట్లాగనే ఈడ్చుకొని పోయా. ఈడ్చుకొని పోతే అది ఇంట్లో భోజనం చేస్తా గోడ చాటుగా కూర్చొని ఉంది. లోపలికి పోయిన తర్వాత వాడిని ఇక బాగా తన్ని ఆడ తన్ని బోర్లా పండుకోబెట్టి ఆ జుట్టు పట్టుకొని నడుము మీద కాలేసి వెనక్కి విరిచిన తర్వాత బోర్లా పడుకోబెట్టి వాడిని, అది అన్నం తింటా ఉంది, పనికి మాలింది ఉన్నది కదా, అన్నం తింటా ఉంది అది. దాని ముందే వాడిని కొడతా బోర్లా పడుకోబెట్టి నడుము మీద కాలేసి వెనక్కి విరిచిన తర్వాత చేతిలో కట్టెల ముళ్ళుగర్ర, ఆ కట్టెకి ముళ్ళు గుచ్చిందన్న కదా, కట్టెకి ముళ్ళు గుచ్చి ఉందని చెప్పి అన్న కదా, అది రెండో చేతిలో ఉంది కదా. ఆ గుచ్చినటువంటి ముళ్ళు కర్రని ఏం చేశానంటే వాని నడుముల కింద ఆ కట్టెను తీసుకొని గుచ్చే అట్లాగా. మీరు అర్థం చేసుకోండి. ఇక బోర్లా పండుకొని ఉన్నాడు, నడుముల మీద కాలేసి జుట్టు పట్టుకొని వెనక్కి లాగి నడుముల కింద ఆ ముళ్ళు కర్రని వానికి గుచ్చే అట్లాగా గుచ్చి అక్కడ పడేసి వాడిని బయటకు వచ్చా. దర్శనం ఇది. గత నెల రోజుల కిందట వచ్చిన దర్శనం ఇది, దేవుని దర్శనం.
ఇందులో సిస్టర్ పాదాలకు ఉన్నటువంటి పేరగాని చెప్పులు నావి. ఆ చెప్పులు అంటే అర్థం ఏంటంటే, ఎఫెసీయులకు గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనంలో ఏముంటుందంటే, సమాధాన వలననైనా సువార్త అనేటువంటి జోడు తొడుక్కోమని లేఖనం చెప్తా ఉన్నది. సో చెప్పులు అంటే అర్థం ఏమని వస్తుంది అంటే, దేవుని వాక్యము, దేవుని సువార్త అంటే దేవుని కూర్చున్నటువంటి విషయాలని బోధించటం. ఇప్పుడు ఆ చెప్పులు నాకు వేసుకొని ఉన్నది సిస్టర్. అంటే అర్థం ఏంటంటే, నేను చెప్పినటువంటి దేవుని వాక్యాల మీద నడుస్తూ ఉంది. నడిచే ఆ సిస్టర్ ఏం చేస్తా ఉన్నదంటే, పూర్తిగా ఈ వాక్యాల మీద నడవకుండా ఉన్నందువల్ల ఆ మనుష్యుని చేతిలో పడి దెబ్బలు తింటా ఉన్నది. దేవుని చేతిలో ఉంటే మన దెబ్బలు దేవుని శత్రువులు తింటారు. దేవుని చేతిలో ఉన్నట్లుగా నటిస్తే మనము దేవుని చేతిలో ఉన్నా సరే శత్రువుల దెబ్బలు మనం తింటాం. ఇప్పుడు ఆ సిస్టర్ ఏమైతా ఉన్నదంటే, చెప్పినటువంటి దేవుని విషయాలని పూర్తిగా అనుసరించేటువంటి జీవితం కలిగి లేదు. మొదటే చెప్పా, అది పెద్ద పనికి మాలింది, పెద్ద పనికి మాలింది, జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. అంటే దాని దగ్గర జాగ్రత్తగా ఉండటం కాదు, కానీ దేవుని విషయాలలో తూచ తప్పక మనం అనుసరించే విధంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రకారంగా నడుచుకుంటా ఉండాలి. ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఈ పనికి మాలిందని చెప్పి అన్నా కదా, పెద్ద పనికి మాలింది. ఎంత పెద్ద అంటే, నీ సంగతి చెప్తా అని బాత్రూమ్ వైపు పోయిందని చెప్పి అన్నా కదా, అది బాత్రూంలోకి పోయి ఏం చేస్తా ఉన్నదంటే మంత్రాలు చేసి శక్తుల్ని పంపిస్తా ఉన్నది. వాడు కోపంతో బాత్రూంలో నుంచి బయటకు వచ్చినట్లు కనపడింది అన్న కదా, వాళ్ళు ఎప్పుడూ నేను చూడలే. అంటే ఇది ఏం చేస్తా ఉన్నదంటే, మంత్రాలు మనుషుల మీద ప్రయోగించి శక్తులని మనుషుల మీదకి పంపిస్తా ఉన్నది. ఆ శక్తి దేవుని వాక్యాన్ని బోధించి ఆయన అడుగు జాడల్లో నడిచే వారిని ఏమి చేయకపోగా, దేవుని అడుగు జాడల యందు ఉన్నటువంటి మనుషుల చేతి కింద, కాళ్ళ కింద ఆ శక్తులు నలిగిపోతాయి. ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచి దాన్ని వాడిని కొట్టుకుంటా కొట్టుకుంటా తీసుకుపోయినా అని చెప్పన్నా కదా, నేను ఎప్పుడైతే ఆ దర్శనంలో వచ్చి కొట్టడం మొదలుపెట్టానో అక్కడ నుంచి చివరి వరకు నా గురించి అంతా మంచిగానే, అంతా హీరోలాగా కనపడతా ఉంది. అది కాదనలేము, హీరోలాగా కనపడుతుంది.
ఈ కనిపించేటువంటిది దేవుంది, ఇది నాది కాదు, దేవుంది, సర్వోన్నతుడైనటువంటి దేవుంది. ఈ దేవుడు వాక్యాన్ని నాకు ఇచ్చి చెప్పమంటే రోజు బైబిల్ ముందు పెట్టుకొని కూర్చొని చెప్తా ఉన్నా. అందుకే కూర్చొని చెప్తా ఉన్నా. ఆమేన్. కూర్చొని చెప్తా ఉన్నా. మా ఊరు ఎటు పోయిందో తెలియదు, నా చదువు ఎటు పోయిందో తెలియదు, నా జీవితం ఎటు పోయిందో తెలియదు. ఈ వాక్యాలు ఆయన నాకు ఇచ్చి నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అని అంటే చెప్తా ఉన్నా. ఇట్లా చెప్తా ఉన్నందుకు ఆయన నా తోడుగా ఉండి శక్తుల గొంతు పట్టుకొని నలుపుతా ఉన్నాడు. ఆ ముళ్ళు తీసి వానికి నడుముల కింద గుచ్చినా అని చెప్పి అన్నా కదా, దేవుని శక్తి అది. ఆ దేవుని శక్తి ఏం చేస్తుంది అంటే శత్రువులని వణుకు పుట్టిస్తుంది. ఆ పనికి మాలిందని చెప్పి అన్నా కదా, అది మనుషుల మధ్యలో ఉండాల్సింది కాదు, అడవి జంతువుల మధ్యలో ఉండాల్సింది అది. ఇశ్రాయేలీల జీవితాల్లో కూడా దేవుడు అంటాడు, మీరు ఒక్కసారిగా మీకు నెమ్మది వస్తే బాగోదు, క్రమక్రమంగా నేనేం చేస్తానంటే అడవి జంతువులు విస్తరించి మీకు బాధ పెట్టకుండా ఈ అడవి జంతువులు ఏం చేస్తానంటే రోజు కొంచెం రోజు కొంచెం మీ ముందు నుంచి తీసేస్తా. అడవి జంతువుల మధ్యలో పోయి ఇశ్రాయేలీలు ఉన్నదే లేదు, ఉన్నది లేదు. వాళ్ళ మధ్యలో అడవిలో పోయి ఇశ్రాయేలీలు కాపురం ఉన్నారా? లేదు, మనుషుల మధ్యలోనే ఉన్నారు. మరి అడవి జంతువులు ఏంది? దేవుడు అడవి జంతువులు విస్తరించి మీకు బాధ లేకుండా ఉండటం కోసం నేనేం చేస్తానంటే కొద్ది కొద్దిగా ఈ అడవి జంతువుల్ని మీ మధ్యలో నుంచి తీసేస్తానని అంటా ఉండు. మనుషుల మధ్యలోనే మనుషులుగా పుట్టి ఈ జంతువుల స్వభావం కలిగి ఉంటారు కొంతమంది. ఏది ఇప్పుడు నేను చెప్పా కదా పనికి మాలిందని, దీని లాంటి వాళ్ళు. ఇది ఎంతమంది జీవితాలని శక్తుల చేత ప్రభావితం చేసి పాడు చేసిందో తెలియదు. ఇటువంటి వాళ్ళకి దేవుడు తీర్పు తీర్చి బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పాలి దేవుడు. అందుకే దెయ్యాలు కూడా అంటే యేసు ప్రభువుని అంటే, అయ్యా నువ్వు ఇప్పుడే వచ్చినవా మమ్మల్ని చంపటానికి, నీ దేవుని పేరు మీద నీకు ఆనబెడతా ఉన్నా, నువ్వు మమ్మల్ని ఏం చేయొద్దు, దేవుని మీద ఒట్టు, నువ్వు మమ్మల్ని ఏమి చేయొద్దు అని చెప్పానని యేసు ప్రభువుని బతిలాడుకుంటా ఉంటాయి దెయ్యాలు. అంతటి శక్తిమంతుడు. ఆ శక్తిమంతుని గురించి ఇప్పుడు మనము కొన్ని లేఖనాలు ధ్యానిస్తే ఈ దర్శనంలో ఉన్న శక్తి దేవుంది, దర్శనము దేవుందని మీకు అర్థమవుతుంది. ఇప్పుడు యోహాను సువార్త 5వ అధ్యాయము 18వ వచనంలో మనం చదువుకుందాం.
ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలెనని మరీ ఎక్కువగా ప్రయత్నం చేసిరి. దేవునిని సొంత తండ్రిగా యేసు ప్రభు భావించి చెప్తా ఉన్నాడు. మా నాయన ఆకాశంలో ఉండి ఆకాశానికి భూమికి ఆజ్ఞాపిస్తే గడగడ వణుకుతూ అవి నిలబడతాయి. ఏది? భూమి, ఆకాశము, సముద్రం ఇవన్నీ కూడా యెహోవా దేవుని ముందు నిలబడతాయి, వణికిపోతాయి. ఆ యెహోవా దేవుడు నాకు సొంత తండ్రి అని చెప్తా ఉన్నాడు. మరి ఈ సొంత తండ్రికి నీతిమంతులు కావాలి. ఈ నీతిమంతులు ఎలాగ అవుతారంటే, ఎలాగ మార్పు చెందుతారంటే మనుషులు 8వ అధ్యాయంలో 51వ వచనం, 51వ వచనం, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడూను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చెను. నా మాటలు మీరు గైకొంటే, నేను చెప్తున్నటువంటి ఈ విషయాలను మీరు గనక విన్నట్లయితే మీరెప్పుడు కూడా స్త్రీకి పుట్టినటువంటి మనుష్యుని లాగా మరణాన్ని పొందుకోరు. మరణాన్ని పొందుకుంటే ఆయన ముందు నిలబడలేము. ఆమేన్. ఈ వాక్యాలని మనము ధ్యానించి, మనము అనుసరించి, మనము గైకొనిన ఎడల ఎప్పుడు కూడా స్త్రీకి పుట్టినటువంటి మనుషుని లాగా మరణం జోలే మీరు పోరు. అది మీ మీదకి వచ్చినా మీ మీద నిలబడదు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక వచనం చెప్పుకొని ముగించుకుందాం. అదే 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయంలో 26వ వచనం, మిమ్మల్ని గూర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకును చాలా సంగతులు నాకు కలవు గాని నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పెను. నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను. ఇప్పుడు నేను చూసినటువంటి దర్శనం కూడా ఆయన దగ్గర నుంచి పొందుకొని చూసి నేను మీకు చెప్తా ఉన్నా. దేవునికే స్తోత్రము చెందును గాక. దర్శనం దేవుంది, శక్తి దేవుంది, బలము దేవుంది, ఈ మాటలన్నీ కూడా దేవుని. ఈ మొత్తం దేవుని అయినప్పుడు అవి మొత్తం నాకు ఇచ్చినటువంటి దేవుడు నాకు తండ్రి కాబట్టి ఆయన ముందు నేను నీతిమంతుడిగా నిలబడతా. ఆమేన్. నాతో పాటు మీరు కూడా నీతిమంతులుగా నిలబడతారు. దేవుడు అన్ని కాలాలలో మనుష్యునికి చేయి అందిస్తూనే ఉన్నాడు. పాత నిబంధన కాలంలో అందించిండు, కొత్త నిబంధన కాలంలో ఇప్పుడు సొంత తండ్రి అని చెప్పనని చేయి అందించి నీతిమంతుడిగా నిలిచేటువంటి ధన్యతని ప్రతి ఒక్కరికి ఆయన క్రీస్తు ద్వారా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇప్పుడు చూసినటువంటి దర్శనము, అలాగే యేసు ప్రభు చెప్పినటువంటి ప్రతి మాట కూడా దేవుంది. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోలలో కూడా దర్శనం అని ఉండేటువంటి వీడియోలన్నీ కూడా దేవునికి మాత్రమే స్తోత్రం. నాది కాదు, లేకపోతే నా వెనక ఎవరూ లేరు, ఉన్నదల్లా ఈయనే, నా వెనక ఎవరు లేరు. ఏ సంఘానికి చెందింది కాదు ఈ Shiloh Ministries. ప్రభువుకి మాత్రమే చెందింది, పరిశుద్ధుడైన దేవునికి మాత్రమే చెందింది, నన్ను పిలుచుకున్నటువంటి దేవునికి మాత్రమే చెందింది. మీ అందరి జీవితాల్లో ఈ శ్రేష్టమైనటువంటి విషయాలను దేవుడు నాటుతూ ఉన్నాడు. ఇప్పుడు యోబు అన్నట్లు ఎవరు నిలబడగలుగుతారు? మరొకసారి చదువుకుందాం. యోబు చెప్తా ఉన్నాడు, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లా కాగలడు అంటే ఇలాగనే, ఒకడు నా మాట గైకొంటే దేవునికి సొంత కుమారుడు అవుతాడు. అప్పుడు ఆయన నీతిమంతుడు కాబట్టి కుమారుడు కూడా నీతిమంతుడే, మనం కూడా నీతిమంతులమే. ఆమేన్. Praise the Lord. దేవుడు తన వాక్యాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం నందు చక్కటి విషయాలను హృదయము తండ్రి ఉప్పొంగిపోయేటువంటి గొప్ప మర్మములను బయలుపరిచిన నీకు మరొక మారు నీ సన్నిధిలో నిన్ను స్తుతించి నీకు ప్రార్థన చేస్తూ ఉండగా నీ ప్రజలను దర్శించి, నీ ప్రజలను తండ్రి నీ వాక్యము చేత ముద్రించి, నిజముగానే స్త్రీకి పుట్టినటువంటి మనుష్యుడు నీతిమంతుడు కానేరడు. నీ వాక్యము చేత పుట్టినటువంటి వారు నీ పరిశుద్ధ నిబంధనలో తమ పాపములను కడుగుకొని నీ చేత నీ పరిశుద్ధతలో పాలు పంపులు పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నీతిమంతులుగా నిలిచేటువంటి కృపను అనుగ్రహించిన నీవు సత్యవంతుడవు. నీ యొక్క నిబంధన సత్యము. ఈ నిబంధనలో ఉన్న నీ ప్రజలనందరినీ ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని వారిని దర్శించి దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవెనకరంగా మార్చండి. సమస్త ఘనతకు కారణమైన మీ పరలోకపు నామమునకు ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి ఆయన పరిశుద్ధమైనటువంటి ఆత్మకు స్తోత్రము కలుగునట్లు మన ఎడల తన కృపను చూపిన దేవునికి శాశ్వత కాలము మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.